మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో బేతేలు సువార్త శ్రోతలందరికీ నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగుగా ఉన్నారు కదండి. మీ యొక్క క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. మా పరిచర్య కొరకు మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నిన్నటి దినమందు మనం సూర్యుణ్ణి దేవుడు ఎందుకు కలగ చేశాడు అనే విషయాన్ని తీసుకున్నాం. అయితే లోతుగా ఏమీ ధ్యానించలేదు, క్లుప్తంగా మనం ధ్యానించినాము. కాబట్టి సూర్యుడు కలగ చేయటంలో ఎన్నో మేళ్ళు ఉన్నాయి. మన ముఖ్యంగా మనుషుడు భూమి మీద జీవించడానికి, జీవకోటి జీవించడానికి అన్నిటికీ సూర్యుడు కారణమైనాడు, చంద్రుడు కారణమైనాడని ఇంచుమించుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాడే బైబిల్లో ప్రస్తావించబడింది. అవి మనం ఈనాటికి చాలా సంగతులు మనకు తెలియపరచబడుతున్నాయి. గొప్ప గొప్ప దైవజనులు దీన్ని బాగా పట్టించి బోధించినటువంటి వారు ఉన్నారు. ఇలాగా మనం ఈ సంగతులు నేర్చుకుంటూ వస్తున్నాం. కాబట్టి మనం ఆదికాండం మొదటి అధ్యాయం నుండి పంతొమ్మిది వచనాల వరకు ఇంతవరకు క్లుప్త వివరణతో ధ్యానించుకుంటూ వచ్చినామండి. ఇరవై నుండి ఇరవై ఐదు వచనాల వరకు ఈరోజు మనం చదువుకొని ప్రార్థించుకొని కొన్ని సత్యాలు ప్రభువు నేర్పగా నేర్చుకుందామండి. రండి, మీరు కూడా బైబిల్ తెరవండి. ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు వచనాలు. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకానియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురును కాకానియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కల గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుననియు, పక్షులు భూమి మీద విస్తరించును గాకానియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిననగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారం అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను.
అది మంచిదని దేవుడు చూసెను. ఇరవై ఒకటి వచనంలో పక్షులను జలచరములను చేశాడు, అది మంచిదని చూశాడని రాశారు. అడవి జంతువులను పశువులను చేసి ఇరవై ఐదు వచనంలో అది మంచిదని చేసినాడు. అవును, దేవుడు ఈ జీవకోటిని మూడు భాగాలుగా చేశాడు. ఒకటి జలచరములు, ఆకాశ పక్షులు. ఈ రెండు భాగ రెండు జీవకోటులను జలములలో సృష్టి సృష్టించాడు. జలం అంటే నీటిలోనే కలగచేశాడు. భూమి మీద అడవి జంతువులను, పశువులను, పురుగులను భూమి పైన పుట్టించాడు. కాబట్టి జీవకోటి మూడు భాగాలు. ఆకాశమందు ఎగిరే పక్షులు ఎన్నో రకాలు, భూమి మీద జంతువులు మొదలుకొని పురుగుల వరకు ఎన్నో రకాలు, జలచరములు ఎన్నెన్నో రకాలు. మన వారు దానికి ఒక అంకి పెట్టారు. నేను నేనైతే అనుకుంటున్నాను అంకి ఏంటంటే అలా పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నారు అంతే. అంతేగాని తొమ్మిది వందల కోట్ల జీవులు కానీ లేకపోతే ఎన్నెన్ని చెప్పు అవన్నీ కాదు, ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మనకి ఇంతవరకు మనుషులకు కనబడని క్రొత్త జీవులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కొత్తవి మరలా దర్శనమిస్తున్నాయి. కాబట్టి ఎన్నెన్నో జీవులు ఈ భూమి మీద దేవుడు చేశాడు. ఇందులకు దేవుని వాక్యంలోంచి ఒక్క రిఫరెన్స్లో మనం ఎన్ని సంగతులు ధ్యానించవచ్చు. నూట నాలుగో కీర్తన ఇరవై ఐదో వచనం, అదుగో విశాలమైన మహాసముద్రం, అందులో లెక్కలేని జలచరములు. అదని చూడండి, నీవు ఈ జీవకోటిని లెక్కెట్టలేనన్ని పురుగులను, అడవి జంతువులను, పశువులను, ఆకాశ పక్షులను, జలచరములను ఆయన చేశాడు. మనము లెక్కెట్టలేని లెక్కలేనన్ని ఇవన్నీ చేశాడు. కాబట్టి సముద్రాన్ని గురించి చెప్తున్నప్పుడు ఇదిగో విశాలమైన మహాసముద్రము అన్నారు. అసలు సముద్రం కూడా గొప్పది. అందులో దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి. మనం ఎన్నో సంగతులు ధ్యానించవచ్చండి. నీటి గుర్రం గురించి, నీటి గుర్రమును గురించి, ఈ యోబు గ్రంథంలో రాయబడి ఉంది. అంటే నీటి గుర్రమును గురించే రాయబడితే నీటిలో అడవి ఆ భూమి మీద ఉన్నటువంటి అడవి జంతువులు పోలిన జంతువులు అనేకమైన ఉన్నవనే కదండి. కాబట్టి గొప్ప జీవకోటిని చేశాడు. ఇదంతా కూడా కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడిన మాట, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, సమస్తాన్ని ఆయన కలగ చేశాడు. అందుకనే యాభైవ కీర్తనలో ఇలా చెప్పినాడు, పదవ వచనం, అడవి మృగములన్నీయు వెయ్యి కొండల మీద పశువులన్నీయు నావే కదా అన్నాడు దేవుడు. అన్నీ ఆయనవే, పొలములోను పక్షాదులు నా వశమై ఉన్నవి, లోకము దాని పరిపూర్ణత అంతా నాదే అన్నాడు. అవును, నువ్వు నేను చెప్పలేము. ఎందుకనగా నువ్వు నువ్వు నేను ఏది కలగ చేయలేదు, దేని విషయం మనకి తెలియదు. కాబట్టి సమస్తాన్ని ఆయన కలగ చేసిన వాడు మంచిది మంచిది అని చూసినాడు. దేవుడు మానవులకు మంచి కొరకే ఒక తేనె ఈగ అది జన్మించి చనిపోయేలోపు మనకు పద్దెనిమిది రకాలైన ఆహారాన్ని సిద్ధం చేసి అది జన్మించి చనిపోతూ ఉంది. కాబట్టి ఇట్లా ప్రతిదీ కూడా మనకి మేలు కొరకై దేవుడు ఈ జీవకోటినంతటిని చేసినాడు. అయితే ఈ జీవులను పూజించకూడదు, అవి మన అవసరాల కొరకై దేవుడు ఇచ్చినాడు. ఇంకా మనము అవి అన్ని ఆహారం కొరకే అన్నాడు. కాబట్టి అందులో నీకు నచ్చినది తినొచ్చు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి దేవుడు ఈ రీతిగా ఈ జీవకోటిని చేసినట్లుగా ఆదికాండము ఇరవై అధ్యాయం మొదటి అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదు వచనాల వరకు మనకి తేట తెల్లగా అర్థమవుతోందండి. కాబట్టి ఈ జీవకోటినంతటిని చేసింది నిన్ను ప్రేమించుచున్న నీ దేవుడు. ఆ దేవుడు నరుడై నీ కొరకై భూమి మీదికి వచ్చి ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున మృతుల్లోండి లేచినాడు. ఎందుకనగా ఈ జీవులు కొరకు కాదు గాని తన స్వరూపంలో చేయబడిన నిన్ను రక్షించుటకు, నీవు పాపములో అపరాధములో పడి నరకానికి వెళ్లకుండా తన లోకానికి తీసుకుని వెళ్ళటానికి మనవలే ఆయన జన్మించి తన శరీరాన్ని తన రక్తాన్ని శిలువలో మన కొరకు బలిగా అర్పణగా అప్పగించి లేచి చనిపోయి మూడవ దినమున లేచిన ఆయా ప్రియుని యందు నీకు విమోచన ఉన్నది. ఆ సజీవుడైన దేవుడు తిరిగి రాబోతున్నాడు. నువ్వు నమ్మి సిద్ధంగా ఉంటే పరలోకానికి ఆయన తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఈ సృష్టినంతటిని చేసిన దేవుడు, ఈ జీవకోటినంతటిని చేసిన దేవుణ్ణి స్తుతించు, ఆయన నమ్ముకునుము, నీ జన్మను సార్థకత తెచ్చుకొనుము. అట్టి కృప ఈ మాటలు విన్న అందరికీ ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సర్వ జీవులను నీ ద్వారానే నిర్మించబడినవి. ప్రభువా, మాటతోటి అన్నీ చేసినావు. గొప్ప దేవుడవునైనా నిన్ను ఘనపరుస్తున్నాం. ఇవన్నీ మనుషునికి అవసరమని నీవు నిర్మించినావు నైనా, అందులకు నిన్ను స్తుతిస్తున్నాం. మానవులమైన మేము పాప అపరాధములు ఉన్నప్పుడు మా కొరకు మీ కుమారుని బలిగా అర్పించి ఆ బలియాగమందు మాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రాలు. ఈరోజు ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా తమ హృదయములను సమర్పించుకుంటే వారికి రక్షణ దయచేయండి, వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యాలతో ఉన్న ప్రియులకు స్వస్థత ఇచ్చి ఆరోగ్యంతో నింపి వారు నాయన నిన్ను ఘనపరిచేవారుగాను, వారి కుటుంబాల కొరకే కష్టపడేవారుగాను వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. గల్ఫ్ ప్రయాణాలు ఉన్నాయి, సహాయం చేయండి. త్వరగా ప్రయాణాలు జరగటానికి మీ నామములో అనుగ్రహించండి. గల్ఫ్ దేశంలోంచి కొందరు ఇంటికి రావాల్సిన వారై ఉన్నారు, వారి ప్రయాణాల్లో సహాయం చేయండి. అక్కడ డ్యూటీలు దొరకక ఎదురు చూస్తున్నారు, డ్యూటీలు దొరుకుటకు సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మరి గల్ఫలో మోసపూరితమైన ఆ మోసాలకు గురి కాకుండా నీ పిల్లలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం. అక్రమాలు లేకుండా నాయన మరి అక్కడున్న చట్టాలకు వ్యతిరేకంగా అక్కడ ఎవరు జీవించకుండా క్షేమంగా ఆ చట్టాలు పరిధిలో జీవించుటకు సహాయం చేయండి నాయన. అక్కడ కుటుంబాలతో ఉన్న కుటుంబాలు ఉన్నాయి, పిల్లలను పెద్దవారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబ అవసరతలను తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఎలాంటి అపాయాలు జరగకుండా వారు నిద్రించుతున్న సమయంలో వారి యొక్క బిల్డింగుల చుట్టూ మీ కాపుదలు ఇమ్మని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, మరి కొందరు కొన్ని సమస్యలతో బాధపడుతున్నారు, స్వస్థత దయచేయండి. ప్రభా, మరి ఇంటి దగ్గర ఉన్న సమస్యల కొరకే నీ దగ్గర మొరపెడుతున్నారు, ఆ వాటికి విడుదల దయచేయండి. ఆర్థిక బలాలు మీ నామములు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘాలు క్షేమాభివృద్ధి పొందుటకు, సంఘాలు నిర్మించబడుటకు, సంఘాలు కట్టబడుటకు సహాయం చేయండి. సువార్త పని ధారాళముగా జరుగుటకు సహాయం చేయండి.
ఈరోజు నా ప్రభా ఇంకా నీ సువార్త అందిస్తున్న నీ సేవకులను బలపరచమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో కూడా నీ పని చేస్తూ ఉన్న నీ దైవజనులను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. స్వదేశమందు కూడా నీ బిడ్డలను, మీ సేవకులను, మీ సేవకు రాండ్రులను బలపరచమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తున్నాం. మమ్మలను పరిపాలన చేస్తున్న ఈ రాజకీయ నాయకులందరికీ మంచి ఆలోచనలు ఇవ్వండి. మంచిగా పరిపాలన చేసే భాగ్యము వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఇంతవరకు మీ వాక్యము మాతో మాట్లాడినారు. మా హృదయాల్లో అది నీరు కట్టి ఫలింప చేయండి. నూరంతులుగా ఫలించుటకు సహాయం చేయండి. దుష్టుడు ఎత్తుకుపోకున్నట్లు మీ కాపుదలిమ్మని ప్రార్థిస్తున్నాం. మీరే సహాయం చేయండి. అన్ని విషయాలు నీ చేతులకి అప్పచెప్పుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలం మీకు తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.